Hi friends, welcome back to our channel. Friends, today topic వచ్చి నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి మూడు వేల డేట్ ఫిక్స్. ఎవరికి ఇస్తారు? ఎంత చదివి ఉండాలి? వయసు ఎంత దాటాక ఇస్తారు? ఏం డాక్యుమెంట్స్ ఉండాలి? ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుండి? దీని యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం guys. Don't skip it guys. A P నిరుద్యోగ భృతి స్కీమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతి పథకం, ఏపీ ముఖ్యమంత్రి యువ నేస్తం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతలకు ఆర్థిక సాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి యువనేస్తం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందించబడుతుంది. ఓకే, అర్హతలు: వయసు ఇరవై రెండు నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. విద్యార్హతలు: కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఎవరైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయంలో నుండి డిగ్రీ సంపాదించి ఉండాలి. రాష్ట్ర పౌరులు: అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఇతర మార్గాల్లో ఆదాయం: అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు పదివేలు కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. భూమి పరిమాణం: అభ్యర్థి కుటుంబ పట్టణ ప్రాంతంలో పదిహేను వందల చదరపు అడుగులు స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయం భూమి కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వం ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. ఇతర పథకాలు: అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుండి లబ్ధి పొందకూడదు. ఏడు పాయింట్లు ఇచ్చారు. వయసు ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు అంటే ఓకే. విద్యార్హతలు ట్వెల్త్ ట్వెల్త్ నుంచి డిగ్రీ ఎన్నైనా చదువుకోవచ్చు, ఓకే. రాష్ట్ర పౌరులు అంటే అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అలాగే ఇతర మార్గాల్లో ఆదాయం పదివేల కన్నా ఎక్కువ ఉండకూడదు, ఓకే ఓకే. భూమి పరిమాణం పదిహేను వందలు అంటే ఉద్యోగం లేకుండా ఇవన్నీ మనం డబ్బులు ఏం కొనలేము, ఓకే. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి అంటే ప్రభుత్వ ఉద్యోగ అభ్యర్థికి ప్రభుత్వ ఉద్యోగం లేకుండా వల్ల కదా ఇస్తున్నారు. మరి పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి అంటే కుటుంబంలో పెన్షన్ ఎలా పొందకుండా ఉంటాం? మనకు ఇప్పుడు తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు. తండ్రి చనిపోతే తల్లికి పెన్షన్ ఇస్తారు. ఆ పెన్షన్తో నాలుగు వేలు వచ్చి పెన్షన్తో తల్లి కొడుకు ఇంటద్ది ఇంటద్దిని సరుకులు సామాన్లు అన్నీ కొనేసుకుని బతికేస్తారు అనుకుంటున్నారా? ఈ పాయింటే కొంచెం కీలకంగా ఉంది. ఈ పాయింట్ని ఒకసారి సీఎం గారు ఆలోచించాలి. లేదంటే ఇంకా ఈ నిరుద్యోగ భృతి ఎవరికి ఇవ్వక్కర్లేదు, నువ్వేం చూసుకో అని చెప్పాలి సీఎం గారికి. ఇతర పథకాలు: అభ్యర్థికి నిరుద్యోగ భృతి పథకం నుండి అంటే ఇంక ఏ పథకం నుండి లబ్ధి పొందకూడదు, ఓకే. అంటే వికలాంగులు ఎవరైనా ఉంటారు కదా, దాని నుంచి వస్తే మరి ఈ పథకం ఇవ్వడం తప్పే కదా, ఓకే. దీనికి అవసరమైన documents: Aadhaar card, education certificates, intermediate లేదా డిప్లొమా లేదా degree certificates, okay. Address proof, ration card, voter I D లేదా ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన చిరునామా ప్రూఫ్, ఓకే. బ్యాంక్ ఖాతా వివరాలు, bank passbook copy, okay. B P L, below poverty line ration card అంటే కుటుంబ ఆదాయ సమాచారం, అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనుకుంటా, లేదంటే రేషన్ కార్డు అనుకుంటా. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అధికారిక వెబ్సైట్. ఈ అధికారిక వెబ్సైట్లో వైఎస్ఆర్ నవశాకం హెచ్టిటిపి నవశాకం ఏదో ఉంది కదా, ఈ వెబ్సైట్లో ఏపీ యువనేస్తం అనే వెబ్సైట్లో మనం నమోదు చేసుకోవాలి. నమోదు ఫారం భర్తీ, ఈ వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు మరియు ఇతర సమాచారం నమోదు చేయండి. ఓకే, మన సమాచారం అంతా నమోదు చేస్తాం. డాక్యుమెంట్స్, అవసరమైన డాక్యుమెంట్స్ స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. ఓకే, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తాం. సబ్మిట్ చేయడం, ఫారం పూర్తి చేయక సబ్మిట్ చేయండి. ఫారం పూర్తి అయ్యాక ఎలాగ సబ్మిట్ చేస్తాం కానీ ఆధార సమాచారం, రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అందుకున్న రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడిని భద్రం చేసుకోండి. ఓకే, రిజిస్ట్రేషన్ సబ్మిట్ చేస్తాం కదా, మొత్తం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కాపీ వస్తుంది, ఆ కాపీని ఉంచుకోవాలి. ఆన్లైన్ రిజిస్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం సందర్శన. మన సచివాలయంకి వెళ్ళి అక్కడ నుంచి ఫారం పొందండి. ఒక ఫారం తీసుకుని దాని ఫారం నింపేసి అది సబ్మిట్ చేయాలి. మళ్ళీ ఎవరికి సబ్ కార్యాలయంలోనే సబ్మిట్ చేయాలి. రిసిప్ట్ పొందాలి, అక్కడ రిసిప్ట్ తీసుకుని వచ్చేస్తాం. అనువర్తన సందత, డాక్యుమెంట్ వెరిఫికేషన్, అందించిన డాక్యుమెంట్స్ అధికారులు వెరిఫై చేస్తారు. మనకి మనకి ఈ రిసిప్ట్లు తీసుకుంటాం కదా, ఈ అధికారులు వెరిఫై చేస్తారు. అర్హత తనిఖీ, అర్హత యొక్క అన్ని ప్రమాణాలు పరిగణనలోకి తీసుకుని తనిఖీ చేయబడతాయి. అన్ని అర్హతలు చూసుకుని తనిఖీ చేసిన తప్పులేదు. వృత్తి పొందడం, సక్సెస్ఫుల్ వెరిఫికేషన్. వెరిఫికేషన్ విజయవంతమైన తర్వాత ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాలో భృతి జమ చేయబడుతుంది. ఓకే. గమ గమనిక, పునః నిర్వచనం. అప్లికేషన్ రిజెక్ట్ అయితే అప్లికెంట్ అందించిన డాక్యుమెంట్స్ మరియు సమాచారాన్ని పునః సమీక్షించవచ్చు. ఓకే, మళ్ళీ చేయొచ్చు అంట. అప్లికేషన్ స్టేటస్ చెక్, మీ అప్లికేషన్ స్టేటస్ని వెబ్సైట్ ద్వారా లేదా సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. ఓకే. హెల్ప్ లైన్, ఏవైనా సమస్యలు లేదా సందేహాలు ఉన్నప్పుడు ప్రభుత్వం అందించిన హెల్ప్ లైన్ నెంబర్ లేదా సపోర్ట్ ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. ముందు హెల్ప్ లైన్ నెంబర్ పెట్టండి ఇక్కడ. ముఖ్యమైన సూచనలు, తాజా సమాచారంతో అప్డేట్ అవ్వండి. ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు విడుదల చేసినప్పుడు వాటిని గుర్తించండి. ప్రత్యేకంగా నిర్వహించే క్యాంపులు, ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్వహించే క్యాంపుల్లో కూడా రిజిస్ట్రేషన్ చేయవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతి పథకం ద్వారా అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు ఆర్థిక సాయం పొందవచ్చు. సరే, కానీ ముందు అర్జెంటుగా ఇవన్నీ మేము చేసుకుంటాం, కానీ మాకు నెలకి ఎంత వస్తాయో అంత నిరుద్యోగ భృతి వేసేయండి. నాకు ఇంకా జాబులు కూడా చేయం. ఓకేనా? అందరూ అప్లై చేసుకోండి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. కాకపోతే నాకు ఏడో పాయింట్ ఏడు పాయింట్లు ఇచ్చారు కదా, ఏడో పాయింట్ ఏడు పాయింట్లలో నాకు ఆరో పాయింట్ ఆరో పాయింట్ ఆరో పాయింట్ పెన్షన్ ఉండకూడదు అంటే అమ్మ నాన్నకి పెన్షన్ ఉండకపోతే ఎలాగా? దీన్ని చాలా ఖండిస్తున్నాను నేను. ఎనీవే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత అప్డేట్ని తెలుసుకోండి.